మేము మొన్న అందరం అనుకుని పెద్దపల్లి వెళ్ళొచ్చామండి. ఎందుకంటే అక్కడ దేవునిపల్లి అనే ఊర్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనేది ఒకటి ఫేమస్ అంట. ఈ కార్తీక మాసంలో బాగా జరుగుతుందంట జాతర. దానికి ఎప్పుడో స్వరూప్ ఒకసారి చెప్పిందనమాట, Jyothakka ఇలా జరుగుతుంది జాతర బాగుంటుంది అంటే, సరేమ్మా ఎప్పుడైనా ప్లాన్ చేద్దాంలే, మనం ప్లాన్ చేసినప్పుడు వెళ్ళొద్దాంలే అనేసి అన్నాను నేను. నేను ఓకే అన్నాను అనేసి ఇంకా ఈ ఇయర్ ప్లాన్ చేస్తే అందరం అనుకుని వెళ్ళొచ్చామన్నమాట. ఫుల్ ఎంజాయ్ చేసామండి. ఇదో రకంగా చెప్పాలంటే అసలు వనభోజనాలకు వెళ్ళినట్టుంది. మా చిన్నప్పుడు ఎప్పుడో మేము అమ్మ వాళ్ళు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వచ్చిందంటే మేము చెట్ల తీర్థాలని వెళ్ళేవాళ్ళము. అదే వనభోజనాలు, మేము చెట్ల తీర్థం అనేవాళ్ళం అనమాట. ఇలాగే చక్కగా వెళ్ళొచ్చేవాళ్ళము. ఇప్పుడు ఈ జాతర బాగా జరిగింది. నేను అనుకున్నాను ఏదో చిన్నగా మామూలుగా జరుగుతుందేమో అనుకున్నాను, కానీ బాబోయ్ అసలు ఇసుక పోస్తే రాలని జనం అండి బాబు. అసలు కొన్ని వందల మంది పోలీసు వాళ్ళని పెట్టారు ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి, జనాలను కంట్రోల్ చేయడానికి. మేమైతే టెంపుల్ లోపలికి కూడా వెళ్ళలేదు, ఎందుకంటే అంత రష్ ఉందన్నమాట. క్రౌడ్ అసలు విపరీతంగా ఉన్నారు జనాలు, తొక్కిసలాటలు జరిగేలాగా ఉన్నారనమాట. ఒక రకంగా ఎగ్జిబిషన్, జాతర ఇవన్నీ అందులోనే అన్నీ, ఎంతమంది జనాలు అసలు. మేము పైనుండే అసలు దూరం నుండే దేవుడి గుడికి దండం పెట్టుకొని వచ్చాము. ఏవో ఫోర్ ఫిఫ్టీ స్టెప్స్ ఉంటాయంట. అసలు ఏంటంటే బాబు అసలు ఎంత రష్ ఉందంటే అసలు అవి మనం ఎక్కలేము, ఇంకా ఏం లేదు. అందులో వీళ్ళు ఏం చేశారు, నీకు హెల్త్ బాగాలేదు కదా అసలు వద్దు, నువ్వు ఆ ఎనర్జీ కూడా ఉండదు, మనం రామగిరికి ఎక్కినట్టు ఎక్కలేము, వద్దు అని చెప్తే ఇంకా సర్లేమ్మా ఎప్పుడైనా చూద్దాంలే, మామూలుగా వచ్చినప్పుడు అంటే ఫ్రీగా ఎక్కొచ్చు కదా అన్నట్టు ఊరుకున్నామన్నమాట. జాతరకి వెళ్ళొచ్చాము పెద్దపల్లిలో. అది దేవునిపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని యూట్యూబ్లో కొట్టారంటే మీకు తెలిసిపోతుంది అది. లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరుగుతుందంట ఈ కార్తీక మాసంలో, వనభోజనాలు లాగా అనమాట. ఇది జాతర బాగా పెద్దగా జరిగిందండి. అసలు ఏదో నేను మామూలుగా జరుగుతుంది అనుకున్నాను, కానీ మామూలుగా కాదు, ఇసుక పోస్తే రాలని జనం అనమాట. అంత బాగా జరిగింది, అంత బాగా ఎంజాయ్ చేసాం.